పొద్దున్నే పొద్దుల్లేను నాకు ఎదురైతే అదృష్టం నాదనుకున్నా. సాయంత్రం వేళల్లో నా బతుకు నీడల్లో నా దీపం నీవనుకున్నా. నా వెలుగంత తీసుకెళ్ళి ఏ చీకట్లో కలిపేశావే, నా ఆశల్ని మోసుకెళ్ళి.
అందరికి నమస్కారం అండి. నా పేరు నరేష్. మేము నల్గొండ లోకల్లో ఉంటాము. మా పాపకి థ్రోట్ సర్జరీ, బ్రీతింగ్ ప్రాబ్లం అండి. దానికోసం థ్రోట్ సర్జరీ చేయాలని చెప్పారు. దానికోసం ఒక 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి మనకు ఈ గ్రూపులలో షేర్ చేయడం వల్ల మనకి లిటిల్ సోల్జర్స్ వాళ్ళు తెలుసుకొని మాకు మా పాపకు కొద్దిగా సహాయం చేయడం జరిగిందండి. వాళ్ళు చేసినందుకు లిటిల్ సోల్జర్ వాళ్ళకి కృతజ్ఞత తెలుపుకుంటున్నామండి.